ఆరోగ్యాభిలాషులందరికీ నా హృదయపూర్వక నమస్కారములు. కంటి మీద లైట్ పడటం ఎక్కువ గంటలు జరిగేసరికి కంటి లోపల ఉండే రెటీనా డ్యామేజ్ అవటం ద్వారా కంటి చూపు తగ్గటం, కంటికి రకరకాల సమస్యలు ఇతరవే రావటం అనేది ఈ రోజుల్లో జరుగుతున్నాయి. ముఖ్యంగా డయాబెటీస్ వచ్చిన వారిలో కంటి సమస్యలు బాగా పెరగటానికి కూడా చాలా కారణాలు ఉన్నాయి. ఇట్లా ఈ మధ్య ఏజ్ రాకుండానే పిల్లలకి కంటి చూపు లోపల రెటీనా ఎఫెక్ట్ అవ్వటానికి కారణం కూడా ఆ లైట్ కంటి మీద రెటీనా మీద ఎక్కువ గంటలు పడటం అనేది ప్రధానంగా జరుగుతుంది. ఈ స్క్రీన్లు ఎక్కువ వాడటం, నైట్ వరకు మేలుకు ఉండి లైట్స్లు ఎక్కువ మరి కంటిని ఎక్స్పోజ్ చేసి అట్లా చూడటం అనేది జరగటం వల్ల చూపుకి ఎఫెక్ట్ అవుతున్నది. మరి ఈ కంటి రెటీనాని డ్యామేజ్ కాకుండా రక్షించుకోవటానికి, చూపును మెరుగు చేసుకోవటానికి అన్నాటో సీడ్స్ అనేవి బాగా ఉపయోగపడతాయి అని సైంటిఫిక్గా రుజువైంది. రెటీనాని రక్షించడానికి, కంటి లోపలుండే మ్యాక్యులా డీజనరేషన్ జరగకుండా కాపాడటానికి అన్నాటో సీడ్స్ ఉపయోగపడతాయని సైంటిఫిక్గా రుజువు చేసిన వారు 2014లో University of Autonoma Metropolitan of Mexico దేశం వారు ఈ పరిశోధన చేసి అందించడం జరిగింది. ఈ అన్నాటో సీడ్స్ మనం గతంలో కూడా వీడియో రూపంలో మీకు అందించాం. హైయెస్ట్ సోడియం ఉన్న విత్తనం అని. మామూలుగా మనకు ఉప్పు లేని ఆహారం తింటుంటే సోడియం కంటెంట్ తగ్గిపోతుంది. సోడియం బాగా ఎక్కువగా ఉన్న కొబ్బరి బొండం నీళ్లు, ఆకుకూరలు ఇట్లాంటివి తీసుకోమంటాం. 100 గ్రాముల కొబ్బరి బొండం తీసుకున్నప్పుడు నీళ్లు, అందులో 105 mg sodium ఉంటుంది. తోటకూర 100 గ్రాములు తీసుకుంటే 230 mg sodium ఉంటుంది. ఇందులో దగ్గర దగ్గర అన్నాటో సీడ్స్లో 2000 మిల్లీగ్రాముల పైబడి సోడియం కంటెంట్ ఉంటుందన్నమాట. పైగా ఈ అన్నాటో సీడ్స్ని న్యాచురల్ కలరింగ్ ఏజెంట్ లాగా మీకు ఉపయోగిస్తారు. ఇప్పుడు కుంకుమ పువ్వు వేస్తే ఎట్లా రంగు వస్తుందో అట్లా దీన్ని ఉపయోగించే రీతిని బట్టి ఎల్లోయిష్గా రావటానికి, కొంచెం రెడ్ కలర్గా రావటానికి, న్యాచురల్గా రావటానికి సీడ్స్ ఉపయోగపడతాయి. ఈ అన్నాటో సీడ్స్ మరి రెటీనా రక్షించడానికి ఎలా ఉపయోగపడుతుందో సైంటిఫిక్గా విషయం ఆలోచిస్తే, ఈ అన్నాటో సీడ్స్లో బిక్సిన్ మరియు నార్బిక్సిన్ అనే రెండు కెమికల్ కాంపౌండ్స్ స్పెషల్గా ఇందులో ఉంటాయి. ఇవి రెటీనాని రక్షిస్తున్నాయి, కంటి లోపల భాగంలో ఉండే మ్యాక్యులా డ్యామేజ్ అవ్వకుండా కాపాడుతున్నాయని రుజువైంది. ఈ రెండు కెమికల్స్ ఎలా రక్షిస్తాయి అనే విషయానికి వస్తే, కంటి మీద లైట్ పడి ఎక్స్పోజ్ అయినప్పుడు ఆ లోపల భాగంలో కంటిలో AZE అనే కెమికల్ రిలీజ్ అవుతుందట. ఈ AZE అనే కెమికల్ ఏం చేస్తుంది? రెటీనాని డ్యామేజ్ చేయటానికి, కంటి లోపల ఉండే మ్యాక్యులాని డీజనరేట్ అయ్యేటట్టు చేయటానికి బాగా కారణమవుతున్నదట. ఈ అన్నాటో సీడ్స్ ఉపయోగించినప్పుడు ఈ బిక్సిన్ మరియు నార్బిక్సిన్ అనే రెండు కెమికల్స్ ఏం చేస్తున్నాయి? ఈ AZE అనే కెమికల్ని న్యూట్రలైజ్ చేసేసి, దాన్ని విరగ్గొట్టేసేసి, దాని యాక్షన్ కంటి రెటీనా మీద లేకుండా కంటిని క్లీన్ చేయటానికి ఈ బిక్సిన్, నార్బిక్సిన్ బాగా ఉపయోగపడుతున్నదట. అందుకని కంటి రెటీనాని రక్షించడానికి ఇది బాగా ఉపయోగం. దీనితో పాటు అట్లాగే కంటి లోపల చూపు ఎఫెక్ట్ అవటానికి సెంట్రల్ భాగంలో కొంతమందికి స్పాట్స్ లాగా వస్తుంటాయి. డయాబెటీస్ ఉన్న వారిలో మ్యాక్యులర్ డీజనరేషన్ జరిగి ఎక్కువ రెండుగా స్పాట్స్లా కనపడటానికి, సెంటర్లోంచి స్పాట్గా కనపడటానికి రీజన్ అవుతుంది చూపు. ఆ మ్యాక్యులా ఎఫెక్ట్ అయితే మ్యాక్యులర్ రీజన్ని డీజనరేట్ కాకుండా రక్షించడానికి ఈ అన్నాటో సీడ్స్ బాగా ఉపయోగపడతాయట. ఈ AZA అనే కెమికల్ కాంపౌండ్ని న్యూట్రలైజ్ చేయడానికి మెయిన్గా ఉపయోగపడుతున్నది కాబట్టి మ్యాక్యులర్ డీజనరేషన్ నుంచి రక్షించడానికి, రెటీనాని కాపాడటానికి చక్కగా ఇవి ఉపయోగపడతాయి. ఇక మరి దీన్ని ఎలా ఉపయోగించుకోవచ్చు మనము? ఈ అన్నాటో సీడ్స్ని ఒక హాఫ్ టీ స్పూన్ కొద్దిగా చాలు, రోజు ఒక హాఫ్ టీ స్పూన్ తీసుకుని దాన్ని నానపెట్టేసేసేయండి నీళ్ళల్లో. ఆ నానిన ఈ సీడ్స్ని పేస్ట్లా చేసేసేయండి. ఈ పేస్ట్ని మీరు ఏదన్నా కూరలు వండుకునేటప్పుడు, అట్లాగే ఏదన్నా ఏ పదార్థాలు వండుకుంటున్నా అందులో వేసేసుకోండి. కొంచెం కలర్ఫుల్గా, ఇప్పుడు పసుపు వేస్తే రంగు ఎట్లా ఎల్లవిష్గా కూర మారుతుందండి. మజ్జిగ పులుసు పసుపు కలిపితే చూడండి, లేకపోతే ఎల్లగా మజ్జిగ పులుసు ఉంటుంది, పసుపు కలిపితే మంచి ఎల్లవిష్గా పులిహోర, వైట్ రైస్ ఎలా పులిహోర ఎల్లవిష్గా ఎట్లా అవుతుంది, అట్లా అన్నాటో సీడ్స్తో కలర్ వచ్చేస్తుంది, న్యాచురల్ కలర్. కానీ కెమికల్ కాంపౌండ్ న్యాచురల్గా వెళ్ళిపోయి మీకు బెనిఫిట్ ఇచ్చేస్తుంది అనమాట. నష్టం లేకుండా సోడియం కంటెంట్ని న్యాచురోపతి ఫాలోవర్స్కి న్యాచురల్ సోడియం కంటెంట్ అందిస్తుంది. బయట నుంచి సాల్ట్ మనం తినకపోయినా డెఫిషియన్సీ రాకుండా సోడియం తగ్గిన వారికి అన్నాటో సీడ్స్ బాగా ఉపయోగపడతాయి. న్యాచురల్ సోడియం కంటెంట్ వెళ్ళేటట్టు చేస్తున్నది అనమాట. కాబట్టి దీన్ని ఇలా వాడుకుంటే చాలా మంచిది. ఇక దీన్ని వాడుకుంటూ కంటి రెటీనాని మనం రక్షించుకోవటానికి మీరు చేయాల్సిన కొన్ని మంచి పనులు ఏంటంటే, ప్రతిరోజు ఒక 10 నిమిషాల సేపైనా రోజుకు 2 సార్లు ఉదయం సాయంకాలం చల్లటి కొండలో నీళ్లు తడిపేసి ఆ గుడ్డలు కంటి మీద పెట్టుకుంటూ ఉండండి. కంటికి రక్త ప్రసరణ బాగా పెరుగుతాయి. ఈ కంటి లోపల కూడా స్ట్రెయిన్ బాగా ఎక్కువ లైట్లు ఎఫెక్ట్ అయినందువల్ల తగ్గటానికి కూడా కళ్ళ మీద అట్లా తడిగుడ్డలు పెట్టుకునేసరికి ఆ కూలింగ్ ఎఫెక్ట్కి హాయిగా రిలాక్సేషన్ అనిపిస్తుంది అనమాట. ఇది చాలా బాగా సపోర్ట్ చేస్తుంది కంటి ఆరోగ్యానికి. ఇంకా కుదిరితే ప్రతిరోజు సాధ్యమైనంత వరకు మనం ఉదయం పూట వెజిటబుల్ జ్యూస్ తాగుతాం కదా, ఆ వెజిటబుల్ జ్యూస్లో కొత్తిమీర లేదా కరివేపాకు లేదా పుదీనా ఇలాంటి ఆకులు లేదా మునగాకు పౌడర్ కానీ ఇలాంటి వేసుకుని ఆ వెజిటబుల్ జ్యూస్ తాగే ప్రయత్నం చేయండి. ఇందులో యాంటీ ఆక్సిడెంట్గా బాగా ఉపయోగపడే బీటా కెరోటిన్ చాలా రిచ్గా ఉంటుందన్నమాట. ఇది కంటి ఆరోగ్యాన్ని పరిరక్షించడానికి చాలా బాగా ఉపయోగం, చూపును మెరుగు చేయడానికి ఇది బాగా ఉపయోగపడుతుంది. అందుకని రోజు వాటిలో ఇట్లా కాంబినేషన్ ఇచ్చి వెజిటబుల్ జ్యూస్ తాగటం అనేది బాగా మంచిది. ఇంకొకటి, పిల్లలకి కంటి చూపు కూడా బాగా ఎఫెక్ట్ అవ్వకుండా, డ్యామేజ్ అవ్వకుండా ఉండాలి అంటే సాయంకాల పూట మీరు ఉడికిన ఆహారం పెట్టకుండా న్యాచురల్ ఫుడ్ పెట్టే ప్రయత్నం చేయండి. ఈవినింగ్ 6 కల్లా పిల్లలకి నానబెట్టిన ఎండు విత్తనాలు, డ్రై ఫ్రూట్స్, కొన్ని ఫ్రూట్స్ ఏవైనా 4-5 రకాల ఎండు విత్తనాలు నానబెట్టేసి సాయంకాలం నానతాయి, అన్నేసి అన్నేసి పెట్టేసి ఫ్రూట్స్ పెట్టండి. ఈ న్యాచురల్ ఫుడ్స్ కంటి ఆరోగ్యాన్ని మెరుగు చేయడానికి, రెటీనాను రక్షించడానికి ఇందులో ఉండే యాంటీ ఆక్సిడెంట్స్ అద్భుతంగా ఉపయోగపడతాయి అన్నమాట. కాబట్టి కంటి రెటీనాను రక్షించుకోవటానికి ఇలాంటి ఆహారపు అలవాట్లతో పాటు అన్నాటో సీడ్స్ని ఉపయోగించుకుంటే మంచిదని విజ్ఞప్తి చేస్తూ నమస్కారం.